అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba"s mini world. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఇంట్లో పితికి పప్పు చారు అండ్ చపాతీ, దాంతోపాటు రైస్ చేసినారనమాట. అది ఎలా చేస్తామని నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Andhra style చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం దోశలో, ఇడ్లీలో, ఆ చపాతీ రైస్లో లేదా ముద్దలో కూడా బాగుంటుంది. ఇంకా మార్నింగే 6కి అంతా లేచి ఇంకా పితికి బ్యాలు చేసేస్తున్నాం అనమాట. నేను, అమ్మ, అక్క కూర్చొని. ఇది మీకు దోశల్లో ఇష్టమా లేదంటే చపాతీలో ఇష్టమా నాకు కమెంట్లో చెప్పేయండి. నాకైతే దోశలోనే ఇష్టము. ఆంధ్రాలో ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, దానికి చాలా ఫేమస్ కదా, సో అందుకే కూడా స్టార్ట్ చేసినాము. ఇంకా అన్న పితికిబాలు అయిపోయినాక దానికి మసాలా వచ్చి టమాటా, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క అండ్ లవంగాలు అనమాట. ఇంకా అవంతా పేస్ట్ చేసుకునే లోపు ఇంకా ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అనేవి వేసుకొనేసి ఉంటుంది. దీనికి మసాలాస్ అంతా ఏం ఎక్కువ పెట్టదు. నేను చెప్పినాక 3 ఇంగ్రీడియంట్స్ అంతే మసాలాకి: టమాటా, ఎండు కొబ్బరి అండ్ దాల్చిన చెక్క అండ్ లవంగాలు అంతే మనం పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా, ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయినాక దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద అనేది వేసేస్తున్నాము. అది పచ్చి వాసన పోయే వరకు మనము దాన్ని బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకా మీకు anapa ginjalu, పితికి పప్పు, దీంతో మీకు ఇంకా ఎన్ని రెసిపీస్ తెలుసుంటే నాకు ఒక రెసిపీ, మీకు తెలిసిన రెసిపీస్ నాకు కమెంట్లో చెప్పేయండి. నేను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మీకు చెప్తాను నేను. అండ్ నాకు ఇంకా దీంట్లో చాలా రెసిపీస్ తెలుస్తుంది. మమ్మీ ఇంకా స్టార్ట్ చేస్తున్నారు కదా ఇప్పుడిప్పుడే, ఇంకా మీరు నేను డైలీ అప్లోడ్ చేస్తాను అనమాట, ఏం చేస్తాము ఇంకా ఎట్లా వెరైటీలు వస్తాయనేసి. సో దీంతో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని పసుపు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేసుకున్నారో నాకు కమెంట్లో చెప్పేయండి. అండ్ దీంతోనే మనము పితికి పప్పు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకొని ఇంకా బాగా మంచిగా కలుపుకోవాల్సి ఉంటుంది. మమ్మీ పితికి అవ్వలేదేమో అని చెప్పి చూస్తూ ఉంది, అంటే ఒకటి మిక్స్ అయిన దానికి చూస్తున్నారు. ఇంకా దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ నేను దగ్గర దగ్గర 200 సబ్స్క్రైబర్స్ దగ్గరలోకి వచ్చేస్తున్నాను. చూస్తే కదా, ఇంకా సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ కూడా వేసి కొంచెం మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్లు 200 సబ్స్క్రైబర్స్ వస్తే గివ్ అవే ఇస్తానని చెప్తున్నాను, బట్ చూస్తాను. నాకైతే కమెంట్స్ ఎవరు చేయట్లేదు. సో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని నేను డిసైడ్ చేసుకొని మీకు నేను చెప్తాను అనమాట. బట్ కన్ఫామ్గా నేను గివ్ అవే ఇస్తాను. మీకు కూడా గివ్ అవే కావాలా అనుకుంటే నా ఛానల్ లైక్ చేసి ఉండాలి అండ్ నా ఛానల్ కమెంట్ చేసి ఉండాలన్నమాట స్టార్టింగ్ నుంచి వీడియోస్కి. అప్పుడే నేను గివ్ అవే అనేది ఇస్తాను మీకు.
చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అయినా మాకు ఏమైనా కొత్త అనుకోవచ్చు, బట్ మా స్టైల్లో మేము ఎలా చేస్తామనేది నేను వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట, Andhra style. మీ ఊళ్ళో ఇప్పుడు అనపకాయల ప్రైస్ ఎంత ఉంది? ఇక్కడైతే ఒక కేజీ 100 రూపాయలు, 100 రూపీస్ అనేసి ఉంది. మీ ఊరు సైడ్ ఎంత ఉందో నాకు కమెంట్లో చెప్పేయండి. నా వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ నా ఛానల్ వీడియోస్ని చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేసేయండి. లైక్ చేసి మీకు నచ్చితే కామెంట్ కూడా చేసేయండి. అండ్ ఇంకా కొంచెం ఫ్రై అయినాక అందులోనే కారం పొడి వేసుకోవాల్సి ఉంటుంది. కారం పొడి అనేది మీకు తగినట్లు మీరు వేసుకోవచ్చు. మా ఇంట్లో స్పైసీ ఎక్కువ తింటారు. నా స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది మేము ఎంత స్పైసీ తింటామనేసి. ఇక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోను. వేసుకొని ఇంకా మిక్స్ చేసుకోవాలన్నమాట. నూనె వాటర్ వేసుకోరా అనలేదు, వాటర్ అనేది వేసుకుంటుందమ్మా. ఫస్ట్లోనే కొంచెము మసాలా వేసి ఆ కొంచెం పచ్చివాసన వెళ్ళాలి కదా, సో పచ్చివాసన పోయే వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉంది. ఇంకా మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ అనేది, స్టార్టింగ్లో చెప్తున్నాను కదా, టమాటో, ఎండుమిర్చి అండ్ దాల్చిన చెక్క, లవంగా అనమాట. మిక్సీకి వేసుకొని పేస్టు. ఇంకా ఆ పేస్ట్ అనేది ఇప్పుడు మనం వేసేయాల్సి ఉంటుంది. ఇంట్లో ఒక 2 మినిట్స్ వరకు మసాలా వేసుకున్నాక మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ మసాలా వేసుకొని మిక్స్ చేసేయాలన్నమాట. మసాలా వేసుకొని మనము ఈ మసాలా కూడా పేస్ట్ వేసింటాం కదా, అదే పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రై చేసుకున్నాకనే వాటర్ని మనం మిక్స్ చేసుకోవాలి. అండ్ మీ ఊర్లో క్లైమేట్ అనేది ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఎందుకంటే బెంగళూరులో చాలా అంటే చాలా చల్లగా ఉంది. మార్నింగ్ డ్యూటీ వెళ్ళాలి లేవాలంటేనే చాలా బద్ధకంగా ఉంది. వర్షాలు అయితే ఏం లేవు, బట్ క్లైమేట్ మాత్రం చాలా చల్లగా కూల్గా ఉందన్నమాట, హెవీగా. మీ ఊర్లో కూడా ఇలానే ఉందా? మీరు నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉంది అనేసి. నేను ఇది వచ్చి పితికి పప్పు ఎగ్ with egg curry వేసి చేస్తాను. ఇది ఎగ్ వేసి నేను curry చేస్తాను అనమాట. దీంతోపాటు ఆలు వేసుకోవచ్చు లేదా చికెన్ వేసి చేసుకోవచ్చు. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఎగ్ వేసి చేసుకోంటే నాకు కమెంట్లో చెప్పండి. లేదంటే మేము చేసే ప్రాసెస్లో ఎగ్ వేసుకొని ట్రై చేసి చూడండి, నిజంగా వేరే లెవెల్ టేస్ట్ ఉంటుందబ్బా.
నాకైతే ఆనపకాయలు సీజన్ వస్తేనే అది ఎక్కువ తింటాం మా ఇంట్లో మేము. అది సీజన్ వెళ్ళే వరకు అది చాలా తింటూ ఉంటాం అన్నమాట. చూసారు కదా, కొంచెం నీళ్ళు వేసుకోండి. మసాలా కొంచెం ఫ్రై అయితే చేస్తూ ఉంటాం కదా, మధ్యలో కొంచెం వాటర్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది, కింద అడుగు పట్టుకుని ఉంటుంది. 2 మినిట్స్ ఒకసారి అంటే 3 మినిట్స్ ఒకసారి మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అది కింద అడుగు అనేది పట్టేస్తుంది. మీరు కావాలనుకుంటే చికెన్ మసాలా, గరం మసాలా ఇలాంటివి వేసుకోవచ్చు. బట్ మేము ఎక్కువగా చికెన్ మసాలా, గరం మసాలా యూస్ చేయము. నార్మల్గానే మమ్మీ మిరప్పొడి అండ్ ఒక ధనియాల పొడి వేసి చేసేస్తుంది. సో చూసినా కదా, ఇంకా నీళ్ళు వేసుకోండి. దీనికి నీళ్ళు అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. అది బాయిల్ అయిన తర్వాత నీళ్ళు అనేది మరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఇంకా మిక్స్ చేసి 2 4 5 మినిట్స్ వరకు మూత వేసి పెట్టేయాల్సి ఉంటుంది. ఇంకా టేస్ట్ చూస్తే బ్యాళ్ళు ఉడికిందా లేదా అని చెప్పి ఒకసారి చూసుకొని ఆ తర్వాత ఎగ్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్స్ వేసేటప్పుడు ఎప్పుడూ జాగ్రత్తగా వేసుకోవాలి. అది కొంచెం మిస్టేక్ అయినా సరే కూర మొత్తం ఎగ్ అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. మేము ఎగ్స్ అయితే 5 వేసుకున్నాము. మేము 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి. ఈవినింగ్కి ఇదే గ్రేవీ ఉంటే చపాతీ చేస్తాము ఆఫ్టర్నూన్. అగైన్ కావాలనుకుంటే చపాతీ మా ఇంట్లో తింటారు, నేనైతే చపాతీ తినను. సో నాకు ఎనీ టైం రైసే. మా ఇంట్లో అందరూ చపాతీ తింటారు, నేను మాత్రమే చపాతీ అనేది తినను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని చూసి ఒక ట్రై చేయండి. టేస్ట్ అయితే రియల్లీ సూపర్గా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్స్ అనేవి సపరేట్గా బాయిల్ చేసి అవి దానిపైన ఉండే దానిపైన ఉండే పొట్టు తీసేసి అది లైట్గా దానికి చాకు పెట్టి లైన్లు వేసుకొని కూరలో అనేది వేస్తారు. అలాగా దానికన్నా ఇలా చేస్తే టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏమైనా నాకు డీటెయిల్గా కమెంట్లో చెప్పేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసి వెళ్తే please please do subscribe my channel అబ్బా. మీ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలానే యూస్ఫుల్, చాలా మీ సపోర్ట్ అనేది అవసరం ఉంటుంది. అండ్ మీరు ఎవరైనా హౌస్ వైఫ్స్ ఉండి యూట్యూబ్ స్టార్ట్ చేయాలా అనుకుంటే అంటే ఫ్రీ ఎంతో ఈజీగా స్టార్ట్ చేయొచ్చు, కష్టం అని ఏమీ లేదు యూట్యూబ్ ఛానల్కి. ఇంకా చూస్తున్నారు కదా, ఎగ్స్ అనేవి బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఒక 5 మినిట్స్ వరకే. ఈ మనం బట్ ఎగ్స్ వేసిన తక్షణమే కలుపకూడదు, అది ఎగ్స్ అనేవి ఫుల్ స్ప్రెడ్ అయిపోతుంది. సో ఎగ్స్ వేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఇలా అయితే చూడాల్సి ఉంటుంది, కింద అడగ పట్టకుండా. సో ఇంత ఈరోజు vlog. Thanks for watching and please subscribe my channel.